హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఒక G+1 independent house సేల్కి వచ్చింది. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ ఎస్ఆర్ యూనివర్సిటీ దగ్గరలో కాకతీయ వంటేజ్ వెంచర్లో ఉంటుంది. ఇది ఎల్కతుర్తి మండల్ కిందికి వస్తుంది. ఎల్కతుర్తి నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి 255 స్క్వేర్ యార్డ్స్, 255 గజాల్లో ఉంటుంది. Present price 17,000 per square yard ఉంది. ఈ హౌస్ గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంది. అలాగే పైన ఒక బెడ్ విత్ అటాచ్ బాత్రూమ్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంది. మంచి spacious hall, bedroom with attach bathroom, kitchen ఉంది. బయట మంచి స్పేషియస్ లాన్ ఏరియా ఉంది. హనంకొండ నుంచి 10 km డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఇది హనంకొండ టు కరీంనగర్ హైవేలో ఉంటుంది. ఈ హౌస్ చుట్టూ అన్ని డెవలప్మెంట్స్ ఉన్నాయి. అలాగే ఈ వెంచర్లో విల్లాస్, ఫామ్ హౌసెస్ ఉన్నాయి. ప్రజెంట్ ఈ హౌస్ రెంట్కి ఇస్తున్నారు. పర్ మంత్ 25,000 వస్తున్నాయి. దీనికి చెప్తున్న ప్రైస్ 92 ల్యాక్స్, 92 లక్షలు. డైరెక్ట్ ఓనర్తో మాట్లాడుకోవచ్చు. డెవలపింగ్ ఏరియాలో ఉంది. అలాగే ఫ్యూచర్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం. ఈ హౌస్ ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే వరంగల్ డిస్టిక్లో మీకు ఎలాంటి ప్రాపర్టీస్ కావాలన్నా ఈ పేజ్ని ఫాలో అవ్వండి.